రెండవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాము. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. దేవుడి పరిశుద్ధ వాక్యమును మన కొరకే దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామంలో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. మనం చేస్తున్న మంచి కార్యములకు ఎల్లప్పుడూ కూడా దేవుని యొద్ద నుంచి ప్రతిఫలం ఉంది అనే వాగ్దానాన్ని మనం కలిగి ఉంటూ ఉన్నాము. ఎన్నోసార్లు ప్రియులారా, దేవుడు నాకు తగిన ప్రతిఫలం అనుగ్రహించుటలేదు అని బాధపడుతూ ఉంటాము. కానీ దేవుడు మరిచిపోవడానికి అన్యాయస్తుడు మాత్రం కానే కాదు. ప్రతి విషయంలోనూ కూడా దేవుడు మన జీవితాన్ని గమనిస్తూనే ఉన్నారు. దేవుడు ప్రేమ కలిగిన మరియు న్యాయమైన దేవునిగా మనము విశ్వసించవలసిన వారమై ఉన్నాము. ప్రభువుని శ్రద్ధగా వెదుకువారికి, ఆయనను నమ్మకంగా సేవించే వారికి తప్పకుండా ప్రతిఫలం ఉంటుంది. అయితే అది మనము ఆశించిన సమయంలో కాకపోవచ్చేమో, మనము ఎదురు చూసినటువంటి సమయంలో కాకపోవచ్చేమో, కానీ ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది అనే విషయం మాత్రం దయచేసి మర్చిపోవద్దు. చదువుకున్న వాక్యాన్ని చూస్తే ప్రభువులో మన శ్రమ ఎన్నడూ వ్యర్థం కాదు అనే సంగతిని తెలియచేయబడుతూ ఉంది. ఎవరైతే స్థిరంగా కదలకుండా ప్రభుని యొక్క పనిలో నిమగ్నమై ఉంటారో వారికి నిత్యత్వంలో ప్రతిఫలం ఎదురుచూస్తుంది అనే విషయాన్ని మర్చిపోవద్దు ప్రియులారా. వాక్యంలో చదువు చదువుతున్నాము, మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థం కాదు. అనగా దేవుని కొరకై, దేవుని నామంలో, దేవుని మహిమ నిమిత్తమే మనం ఏమైతే చేస్తున్నామో అవి ఏవి కూడా వ్యర్థమైనవి మాత్రం కానే కాదు. మనుషుల కొరకు ఒకవేళ చేస్తూ ఉంటే, స్వఘనత కొరకు మాత్రమే చేస్తూ ఉంటే, మనస్సు పెట్టకుండా కేవలం మెప్పు పొందాలి అనే ఉద్దేశంతో మాత్రమే మనం చేస్తూ ఉంటే దానికి తగిన ప్రతిఫలము ఉండదేమో. కానీ దేవుని పట్ల విశ్వాసము కలిగి దేవుని యందు బలమైనటువంటి నిశ్చయతను కలిగి దేవుని కొరకు నేను పని చేయాలి, దేవుని కొరకు మాత్రమే ఈ కార్యము నేను చెయ్య పూనుకుంటాను అనే ఒక తీర్మానంతో మనం ఎప్పుడైతే కార్యాలు చేస్తూ ఉంటామో, అవి దేవునికి అనుకూలమైనవిగా గమనించి వాటిని జరిగిస్తూ ఉంటామో తప్పనిసరిగా మనకు ప్రతిఫలం ఉంటుంది ప్రియులారా. కనుక దేవుని కార్యాలను ఎన్నడూ కూడా నిర్లక్ష్యం చేయకూడదు, అశ్రద్ధ చూపించకూడదు. ఎప్పటికీ కూడా దేవుని పనుల పట్ల, దేవునికి మహిమకరమైన కార్యాల పట్ల ఆసక్తి కలిగి ఉండాలి అనేది మనం నేర్చుకుంటూ ఉన్నాము. అలాగే వాక్యాన్ని కూడా చూస్తే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో వ్రాయబడి ఉన్నది, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది అని ప్రభు మాట్లాడారు. అనగా ప్రియులారా, నమ్మకంగా మనం దేవుణ్ణి సేవిస్తూ ఉన్నప్పుడు మనకు పరలోకములో బహుమానములు సిద్ధపరచబడి ఉన్నవి. ఏ పరిస్థితుల్లో మనం దేవుణ్ణి సేవిస్తున్నామో, ఎంత నమ్మకంగా యథార్థంగా మనము దేవుణ్ణి ఆరాధిస్తున్నామో, వెంబడిస్తున్నామో, ఇవన్నీ కూడా దేవుడు గమనిస్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కరికి వారు చేసిన దానికి తప్పక ప్రతిఫలం ప్రభు యొద్ద ఉన్నది అని కూడా వాక్యం ద్వారా మనం గమనిస్తూ ఉన్నాము. దేవునికి మనం చేసే నమ్మకమైన సేవకు శాశ్వతమైన ఆశీర్వాదములు, తగిన ప్రతిఫలములు దేవుని యొద్ద సిద్ధపరచబడి ఉన్నవి. అందుకనే వాక్యంలో చూస్తున్నాము, ఆయన త్వరగా వచ్చుచున్నారు. వచ్చుచున్న దేవుడు ప్రతిఫలాన్ని తీసుకుని వస్తూ ఉన్నారు, తగిన జీతాన్ని తీసుకుని వస్తూ ఉన్నారు. అయితే మనము దేవుని యొద్ద నుంచి ఎటువంటి ప్రతిఫలాన్ని పొందబోతున్నాము అనే నిరీక్షణ కలిగి ఉన్నామో చూసుకోవాలి. ఎలాంటి జీతము దేవుని యొద్ద నుంచి మనం పుచ్చుకొనబోతున్నామో, మేలైన కార్యాలు చేసినప్పుడు, మంచి కార్యాలు చేసినప్పుడు, నీతి కార్యాలు చేసినప్పుడు, అన్ని పరిస్థితుల్లోనూ నమ్మకంగా దేవుణ్ణి సేవించగలిగినప్పుడు దేవుడిచ్చే ప్రతిఫలము అది ఎంత మహిమకరమైనదిగా ఉంటుందో, ఆశీర్వాదకరంగా ఉంటుందో ప్రియులారా మనం జ్ఞాపకం చేసుకొనవచ్చును. కాబట్టి ప్రభుని నమ్మకంగా సేవించుదాం, సమస్తము కూడా ప్రభు మహిమ కొరకే చేపట్టుదాం. దేవుణ్ణి ఘనపరుచున్నట్లుగా మన కార్యాలు జరిగించడము అనేది మనకు ఆశీర్వాదమని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా.
గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుకుందాము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. వాక్యాన్ని జాగ్రత్తగా మనము పరిశీలన చేసినట్లయితే దేవుని యొక్క గ్రంథములో ఈ విత్తడము కోయడము అనేది పునాది సత్యంగా కనిపిస్తూ ఉంది. అనగా దీన్ని మనం మార్చలేము. ఇది మార్చబడినటువంటి ఒక సత్యము. ఇది ఖచ్చితమైనటువంటి నెరవేర్పును చూపించేటువంటి మాట. ప్రియులారా, మనం ఈ జీవితంలో ధర్మాన్ని, న్యాయాన్ని, మంచితనాన్ని అనే విత్తనాలు వేస్తే గనక ఇప్పుడు మాత్రమే కాదు, రాబోయే జీవితంలో కూడా దీవెనలను ప్రతిఫలాలుగా పొందగలుగుతూ ఉంటాం. చాలాసార్లు మనము గుర్తించట్లేదు, ఎందుకు ఎలాంటి ప్రతిఫలాలు నా జీవితంలో చూస్తున్నాను అనే సంగతి. ఎందుకంటే ఆల్రెడీ మనం విత్తాము గనక దాన్నే కోస్తూ ఉంటాము. మనము నీతిని విత్తితే గనక నీతినే ప్రతిఫలంగా పొందుతాము. మోసాన్ని విత్తితే గనక మోసాన్నే ప్రతిఫలంగా పొందుతూ ఉంటాము. దేవుని బిడ్డలారా, వాక్యంలో మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే గనక ఎన్నో విషయాలు ఈ సత్యాన్ని చాలా రూఢిగా తెలియచేయబడుతూ ఉన్నాయి. చాలా రూఢిగా మనం అనుకుంటూ ఉంటాము మనము సాధించగలము అని. కానీ ఎవరు కూడా మనం చేస్తున్న కార్యాల నుండి మనము తప్పించబడ్డానికి సహాయం చేయలేరు. ఏది విత్తుతామో అదే కోస్తాము అనే విషయాన్ని మర్చిపోవద్దండి. యథార్థంగా జీవిస్తూ దేవునికి మహిమకరమైన కార్యాలు మనం చేస్తూ ఉన్నప్పుడు అది మనం విత్తుతూ ఉన్నాము. అలాంటి ప్రతిఫలాన్ని పంటగా కోస్తూ ఉంటాము. అలాంటి కార్యాలనే మన జీవితంలో పొందుకుంటూ ఉంటాము. కొన్నిసార్లు అవివేకంగా విత్తుతూ ఉంటాము, మోసకరంగా విత్తుతూ ఉంటాము. ప్రతిఫలం ఎంత చేదుగా ఉంటుందో. ఎన్ని పరిస్థితులు వచ్చినా నమ్మకంగా దేవుణ్ణి సేవిస్తూ అన్ని విషయాల్లో కూడా యథార్థంగా జీవించినప్పుడు మనకు వచ్చే ప్రతిఫలము చాలా ఘనంగా ఉంటుంది, గొప్పగానూ ఉంటుంది ప్రియులారా. కాబట్టి ఎన్నడూ మర్చిపోవద్దు, మనం చేస్తున్న వాటిని బట్టి దేవుని యొద్ద మనకు ప్రతిఫలం ఉంది అనే వాగ్దానాన్ని ఆ రీతిగానే వాక్యములో మనం గమనించినప్పుడు అది సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. బీదలకిచ్చువానికి లేమి కలుగదు, కన్నులు మూసుకుని వారికి బహుశాపములు కలుగును అని చదువుతూ ఉన్నాము. స్నేహితుడా, ప్రియ సహోదరి, బీదలు దేశంలో ఉండక మానరు అనే వాక్యాన్ని మనం ఎరుగుదాం కదా. ఎందుకు బీదలు ఉన్నారు అనే ప్రశ్న అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాము. కానీ ఆది క్రైస్తవ సంఘములో బీదలు అనబడేటువంటి వారు ఉన్నప్పటికీ వారి పట్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధ దైవభక్తి కలిగిన వారందరూ కూడా కనపరిచినట్లుగా కనిపిస్తూ ఉంది. విస్తారంగా కలిగినటువంటి వారు కలిగినదంతా తీసుకుని వచ్చి అపోస్తలుల పాదాల యొద్ద పెడితే అప్పుడు వారు అందరికీ సమముగా పంచిపెట్టినప్పుడు ఎవరు కూడా తక్కువ కలిగిన వారు లేరు, ఎవరు ఎక్కువ కలిగిన వారు లేరు అనే సంగతి మనకు తెలుస్తూ ఉంది. అలాగే ఇశ్రాయేలు ప్రజలతో కూడా ప్రభు చెప్పారు, బీదలు ఉన్నారు, పరదేశులు ఉన్నారు, విధవరాండ్రు ఉన్నారు, కనుక మీరు చేస్తున్న కార్యాలు వారికి ప్రయోజనకరంగా ఉండాలి అని ప్రభు హెచ్చరించారు. అందుకనే పంట కోస్తున్నప్పుడు ఆ ప్రక్కలో ఉన్నటువంటి పంటను విడిచిపెట్టాలి, పరిగెను విడిచిపెట్టాలి, కొన్ని గుప్పిళ్ళు విడిచిపెట్టాలి అని దేవుడు ఎంత దయగలిగిన మాటలు మాట్లాడుతూ వచ్చారు. దేవుని బిడ్డలారా, బీదలకు ఇచ్చువానికి లేమి కలగదు. అనగా మనము ఇచ్చే కార్యాలు, మనం చేసే మంచి కార్యాలు, మనం ఇతరులకు సహాయం చేసే కార్యాలు. యేసు ప్రభు చెప్పారు, మీరు ఈ చేతితో చేసినది ఈ చేతికి తెలియకుండా ఉండాలి అని చెప్పి. కానీ కొన్నిసార్లు మనము చేసేది తక్కువ, చెప్పేది ఎక్కువ అయిపోతూ ఉంది. కానీ దేవుని బిడ్డలారా, వాక్యం మనకు అలా చెప్పట్లేదు. మనము ఎంత చేసినా కూడా చెప్పుకునేది కాదది, మనం కేవలం దేవునికి మహిమ చెల్లించేది మాత్రమే. కానీ వాక్యం మాత్రం తెలియచేస్తూ ఉంది, బీదలకు ఇవ్వండి, ఆధారం లేని వారిని జ్ఞాపకం చేసుకోనండి, దీన స్థితిలో ఉన్న వారి పట్ల మీరు కనికరము చూపించండి, వారిని ప్రేమించండి. ఎందుకంటే వారు ఆ స్థితిలో ఉండడానికి కారణాలు వెతకొద్దు, కానీ నీవు ఈ స్థితిలో ఉన్నావు గనక ఆ స్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. ప్రభు చెప్పారు, పరదేశులను మీరు జ్ఞాపకం చేసుకోనండి, ఎందుకంటే మీరు కూడా ఐగుప్తు దేశంలో పరదేశులుగా జీవించారు. ఆ పరిస్థితులేంటో మీకు తెలుసు, ఆ కష్టమేంటో మీకు తెలుసు, ఆ శ్రమలేంటో మీకు తెలుసు. కనుక అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి తప్పకుండా సహాయం చెయ్యండి అని ప్రభు చాలా చక్కగా మాట్లాడుతూ వచ్చారు ప్రియులారా. కనుక మనము కనికరాన్ని విడిచిపెట్టకూడదు. ఇతరులను కనికరించడము అనేది, ఇతరులకు సహాయం చేయడము అనేది ఇతరులను జ్ఞాపకం చేసుకుని వారికి మేలు చేయడము అనేది మనకు చాలా అవసరమైన మంచి గుణము అని జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. దేవుని వాక్యాన్ని మనము పరిశీలనగా చూస్తున్నప్పుడు దీనస్థితిలో ఉన్న వారి పట్ల ఉదారత చూపించే వారికి దేవుని ఆశీర్వాదాలు మెండుగా ఉంటాయి అనేది సత్యమే కదా, తప్పనిసరిగానండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే కనికరము చూపిస్తామో కనికరాన్ని పొందుతాము. ఎప్పుడైతే కఠినంగా ఉంటామో కఠినంగానే మనము వ్యవహరించబడతాము అనేది వాక్యం ద్వారానే ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి మనము అన్ని విషయాల్లో కూడా జ్ఞాపకం చేసుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయములో చూస్తే, సహోదర ప్రేమ నిలవరముగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరచి మరవకుడి, దానివలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యము చేసిరి. మీరును వారితో కూడా బంధింపబడినట్టు బంధకములలోనున్న వారిని జ్ఞాపకము చేసుకొనుడి. దేవుని బిడ్డలారా, మనము సహాయపడే సమయంలో ఎలాంటి మనస్సు కలిగి ఉండాలి అంటే మనం కూడా ఆ స్థితిలోనే ఉన్నాము అని భావిస్తూ వారికి సహాయపడడం అనేది దేవుడు మనకు నేర్పిస్తూ ఉన్నారు. కనుక బీదవారి పట్ల మనం చూపించే ప్రేమ, వారి పట్ల చూపించే దయ, వారికి మనం చేసే సహాయము అది మనను లేమి లేకుండా మనను మార్చేస్తూ ఉంది, దేవుని ఆశీర్వాదాలు పొందే రీతిగా చేస్తుంది. అయితే కన్నులు మూసుకుని వారికి బహు శాపాలు కలుగును. అనగా ఇచ్చే సమయం వచ్చినప్పుడు కఠినంగా ఉండడము, ఇచ్చే సమయం వచ్చినప్పుడు కన్నులు మూసుకుని నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అన్నట్లుగా ఉండడం అనేది అది ఆశీర్వాదం కాదు అని వాక్యం తెలియచేస్తూ ఉంది. స్నేహితుడా, ప్రియ సహోదరి, ఈ ఉదయకాలం ప్రభు మాట్లాడుతున్నారు. మనము ప్రభు నామములో చేసే ప్రతిదీ కూడా ప్రభు యొద్ద నుంచి మనకు ప్రతిఫలాన్ని తీసుకొస్తుంది. స్థిరంగా మనము మంచి నిశ్చయతతో, మంచి మనస్సుతో ఈ కార్యాలు చేయవలసిన వారమై ఉంటున్నాము. కనుక ఈ ఉదయకాలం మనమందరము కూడా జ్ఞాపకం చేసుకుందాం. సత్క్రియలు చేయడానికి దేవుడు మనల్ని పిలిచారు. ఆ సత్క్రియల ద్వారా దేవునికి మహిమ మాత్రమే కాదు, మనకు అనేకమైన ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి అనే సంగతిని తెలుసుకొని ఆ మార్గంలో నడుచుకుందాం, వాక్యాన్ని వెంబడించుదాం, ప్రభువుకు మహిమకరంగా జీవించుదాం. దేవుని కృప మనకు తోడయుండునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా తండ్రి యేసు ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాము దేవా. ఈ ఉదయకాలమందు మీ సన్నిధిలో చేరిన మమ్మలను జ్ఞాపకం చేసుకొని మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. ప్రభువా, మంచి కార్యాలకు మీ యొద్ద తగిన బహుమానం ఉంది అనే వాగ్దానాన్ని మేము చూడగలుగుతూ ఉన్నాము. సత్క్రియలు చేయాలి అనేది మా ప్రభువా మీరు మాకు తెలియచేస్తూ, రక్షించబడిన జీవితంలో తప్పనిసరిగా ఆ క్రియలు ఉంటాయి అనేది మాకు రూఢిగా తెలియచేస్తూ ఉన్నారు. తండ్రి, మేము విశ్వాసముతో జీవించినప్పుడు మీ వాగ్దానాన్ని చూడగలుగుతూ ఉంటాము. నమ్మకంగా మిమ్మలను సేవించగలిగినప్పుడు మీ బహుమానాన్ని పొందుకొనగలుగుతూ ఉంటాము. నీతి కలిగి మా ప్రభువ, యథార్థత కలిగి, మంచితనముతో, ధర్మముతో మేము విత్తబడిన వారమైనప్పుడు మంచి ప్రతిఫలాన్ని మేము కోయగలుగుతూ ఉంటామని చెప్పారు. ముఖ్యంగా బీదవారికి సహాయం చేసే విషయంలో మేము కలిగి ఉండవలసిన మనస్సు, ఆ యొక్క ఆలోచన ఎంత ఉన్నతంగా ఉండాలో కూడా మీరు తెలియచేసినందుకు మీకు స్తోత్రాలు. ప్రభు, మీ వాక్యాన్ని బట్టి జీవించడానికి మాకు సహాయం చేయండి. మీ మాటల చేత మా జీవితాన్ని నింపమని ప్రార్థన చేస్తున్నాము దేవా. వాక్యం విన్న వారందరికీ కూడా ఈ సత్యాలను మా ప్రభువా మీరు తెలియచేస్తున్నప్పుడు మేమందరము విధేయత చూపించి మీ వాక్యాన్ని బట్టి మా ప్రభువా మా జీవితాన్ని చక్కగా చూసుకోవడానికి సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి నాయన. ప్రతి కుటుంబంలో సమాధానము, నెమ్మది దయచేయండి ప్రభువా. మేము కేవలం మా ఆలోచన ప్రకారంగా కాకుండా మీ వాక్య ప్రకారంగానే జీవించడానికి మమ్మల్ని మేము అప్పగించుకోవడం నేర్పించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రత్యేకించి మా ప్రభువా, ఎవరైతే అనారోగ్యాల చేత బాధపడుతున్నారో వారందరికీ మంచి ఆరోగ్యాలు చేకూర్చండి నాయన. ప్రతి విధమైనటువంటి సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి నాయన, ఆర్థిక కొరతల నుంచి వారిని తప్పించమని వేడుకుంటున్నాను. మీ సేవ చేస్తున్నటువంటి దైవ సేవకుల కొరకు మీకు వందనాలు. వారికి అప్పగించిన పరిచర్యలో ప్రభువా మీరు తోడుగా ఉండండి. ఎటువంటి గలిబిలి పరిస్థితులు లేకుండా వారికి సమాధానము, నెమ్మది దయచేయండి. వారి కుటుంబాలను దీవించండి ప్రభువా. వారి అవసరతలు మీరు తీర్చండి నాయన. వారిని మీరు బలపరిచి మీ ఆత్మశక్తి ద్వారా వారిని నడిపించమని వేడుకుంటూ ఈ దినదీవెనలు మాకు అనుగ్రహించమని, మహిమ పొందమని యేసు నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధి సదాకాలం మనకు తోడై ఉండునుగాక. ఆమెన్.